హాయ్ ఫ్రెండ్స్, ఇది గులాబీ పువ్వులతో సోప్ తయారీ విధానం ఇది. కానీ వీడియో విఫలమయ్యింది. విఫలమైందని ఎందుకంటాను, వీడియో చూడండి. ఏదైనా సరే మోతాదుకు మించి వాడితే ఆ మెజర్మెంట్స్ తప్పు అవుతాయి, అన్నీ ఇదవుతాయి. ఇది సోప్ వ్యాక్స్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు క్వాంటిటీ సోప్ వ్యాక్స్ మనం ఎక్కువ తీసుకొని వేసే మెటీరియల్ తక్కువ వేసుకోవాలి, ఒక స్పూన్ రెండు స్పూన్లని. నేను గులాబీ పౌడరు ఉంది కదా అని ఎక్కువ వేయడంలో సోపులు ఎలా వచ్చాయో చూడండి. ఇది సోప్ వ్యాక్స్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. రెండు వచ్చాయి, కేజీ అనుకుంటా, మేము గుర్తులేదు. ఇదొకటి, ఇంకొకటి ఉంది. ఆ విధంగా కట్ చేసుకొని డబుల్ బాయిల్డ్ మెథడ్లో చేయాలి. చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే నేను గులాబీ పువ్వుల పొడి ఎక్కువ ఉందని సోప్ వ్యాక్స్ తక్కువ, గులాబీ పొడి ఎక్కువ వేయడంలో సోపులు కొంచెం మెత్తగా వచ్చినాయి. అయినా సరే అవి వాడేస్తాము. కాకపోతే మనం పర్ఫెక్ట్గా చేయాలంటే ఎప్పుడు సోప్ వ్యాక్స్ ఎక్కువ వేసుకోవాలి. మిగతా మనం తయారు చేయాలనుకున్న క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి. అంటే ఒక స్పూన్, హాఫ్ స్పూన్ అలా. నేను పౌడర్ ఎక్కువ ఉంది గులాబీ పౌడర్ అని ఎక్కువ వేసాను, దానివల్ల మెత్తగా వచ్చినాయి. కానీ స్మెల్ అయితే సూపర్, నురగా రావడం. ఇది ఫస్ట్ వీడియో తీయాలనుకోలేదు, అందుకనేసి ఒకటి ఆల్రెడీ చేసేసి సోప్ మౌల్డ్లో వేసేసిన తర్వాత అయ్యో వీడియో తీయాలనే ఐడియా వచ్చింది, అందుకని అలా ఉంది. చూడండి, సోప్ వ్యాక్స్ని అలా డబుల్ బాయిల్ మెథడ్లో కరిగించుకొని అందులో కరిగిపోయిన తర్వాత గులాబీ పొడి వేసాను అనమాట. ఎండబెట్టి ఆరబెట్టి పొడి చేసిన గులాబీ పౌడర్ని వేసాను. తక్కువ వేస్తే చాలా గట్టిగా వచ్చిన సోపులు బాగున్ను, కాకపోతే ఇప్పుడు మెత్తగా ఉన్నాయి, అదే బాధ తప్ప. అంగోండి ఈ విధంగా సోప్ మౌల్డ్లో వేసింది కూడా నేను చూపించలేదు, క్లిప్ మిస్ అయిపోయింది అది. అయితే ఫెయిల్ అయినా సరే మనం వీడియో చేయాలని అనిపించి చేసా ఫ్రెండ్స్.